Hi hello welcome to Bhargavi Home Talks. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీకు thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుందండి. సో meesho sarees blouses నేను ఎలా design చేశాను అని చూద్దామండి ఈరోజు వీడియోలో. సో ఇవన్నీ నేను ఆర్డర్ చేసుకున్న sarees. సో నా ఫస్ట్ ఫేవరెట్ శారీ వచ్చి ఇది yellow with green combination sari అండి. సో ఇది చినాన్ శారీ. సో శారీ మొత్తం ప్లెయిన్గా ఉంటుందండి, చాలా బ్రైట్గా ఉంటుందండి, షైనింగ్గా ఉంటుంది. దీనికి కాంబినేషను గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. సో meeshoలో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారనమాట. సో నాకైతే ఇది బాగా నచ్చింది, అందువల్ల నేను ఇది తీసుకున్నానండి. సో దీనికి బ్లౌజ్ చూసారంటే ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. సో మొత్తము ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారనమాట. సో బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. అసలు బ్లౌజ్ చూసే నేను ఫస్ట్ శారీ యాక్చువల్గా తీసుకున్నాను. నాకైతే బ్లౌజ్ చాలా బాగా నచ్చిందండి. వన్ మీటర్ ఇచ్చారు. సో కొంచెం పెద్ద సైజ్ అయిన వాళ్ళకి కూడా సెట్ అయిపోతుంది. సో ఈ ఇది ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చి ఫైవ్ ఎయిటీ సిక్స్ అండి. అలాంగ్ విత్ ఈ శారీ అండ్ బ్లౌజ్ ప్రైస్ వచ్చి ఫైవ్ ఎయిటీ సిక్స్. సో దీనికి నేను ఇలా బెల్ట్ కూడా ఒకటి design చేసుకున్నానండి. సో ఇలా ఈ బెల్ట్ పెట్టుకున్నప్పుడు ఈ రెండిటికి, అంటే ఇది ప్లెయిన్ వస్తుంది కదండి, ప్లెయిన్కి ఇలా పెట్టుకు పెట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుందండి, అంటే యూనిక్గా ఉంటుంది అనమాట డిజైను. సో దీనికైతే నేను సపరేట్గా ఇలా బీడ్స్తో ఇలా సెట్ చేసుకున్నానండి బెల్ట్. సో చాలా బాగుంటుంది. ఇలా థ్రెడ్స్ పెట్టుకున్నాను, మనకి ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చని. సో ఇదైతే నాకు చాలా నచ్చిందండి, చాలా బాగుంటుంది శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో నా నెక్స్ట్ శారీ వచ్చి, సో ఇప్పుడు నేను కట్టుకున్నాను చూడండి ఈ శారీనే. సో ఇది ఆర్గాన్జా శారీ అండి. సో ఇది వచ్చి నాకు ఫైవ్ హండ్రెడ్ అంత పడిందండి, ఫైవ్ హండ్రెడ్. సో శారీకి పళ్ళు అంటూ సపరేట్గా ఏముండదండి, సో మొత్తం ఇలానే వచ్చేస్తుంది. ఇప్పుడు మీరైతే చూసారంటే టోటల్గా ఫ్లోరల్ అనమాట. సో పెద్ద ఫ్లవర్స్ వస్తాయి శారీ మొత్తము. సో దీనికైతే వైట్ బ్లౌజ్ ఇచ్చారండి. అదేదో నాకు సెట్ అయినట్టు అనిపించలేదు. సో అందువల్ల నేను సపరేట్గా బ్లౌజ్ పీస్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. సో ఈ కాంట్రాస్ట్ కలర్కి ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, షైనింగ్గా ఉంటుంది, ఆర్గాన్జా కదా. సో చాలా లైట్ వెయిట్, ఇది కూడా వేసుకుంటే చాలా యూనిక్గా క్లాస్గా ఉంటుందండి. సో మీరైతే ఈ విధంగా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో నా నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి, ఇది బనారస్ శారీ. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉంటుందండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. సో చూసారా బార్డరు ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో. ఇది కూడా చాలా మెత్తగా ఉందండి, రోజంతా కూడా వేసుకోవచ్చు మనము ఎక్కడైనా టెంపుల్స్కి ఇలా వెళ్ళినప్పుడు. గ్రీన్ అండ్ ఎల్లో కాబట్టి మనము టెంపుల్స్కి అయితే చాలా బాగుంటుందండి. నేను టెంపుల్స్కనే సపరేట్ యాక్చువల్గా తీసుకున్నాను. సో పళ్ళు అయితే ఇలా ఇచ్చారు. ఇది శారీ అంతా పైన వచ్చి చిన్న బార్డరు, ఇక్కడ పెద్ద బార్డర్ వస్తుందండి. ఇలా ఇలా వేసుకున్నప్పుడు కొంచెము పెద్ద బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా బాగుందండి, చాలా బాగా నచ్చింది. సో దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు. సో నేనైతే ప్యాచ్ వర్క్ ఇలా పెట్టి ఇలా వెళ్ళాలనుకున్నప్పుడు, ఇలా టెంపుల్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇవి కాకుండా నేను పోత్లీ బ్యాగ్స్ అని ఏదైనా ఫంక్షన్ వేరే ఇలా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ బ్యాగ్స్ అయితే తెప్పించానండి. ఇవి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట నాకు పడింది meeshoలో. వన్ హండ్రెడ్ కింద వస్తుందండి ఒక్కొక్కటి. సో ఇందులో చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్. సో నేనైతే ఈ కలర్ కాంబినేషన్స్ మనకి ఎక్కువగా green, red, pink, so white, so అలా అందువల్ల నేను ఈ ఈ ఫోర్ కలర్స్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇదైతే ఎంబ్రాయిడరీ కూడా ఉందండి. ఈ ఎంబ్రాయిడరీ కూడా బాగుంది యాక్చువల్గా. సో దీనికి ఇలా హ్యాండిల్ కూడా ఇచ్చారండి విత్ బీడ్స్, చాలా బాగుందండి. సో ఇలా పెట్టేసుకొని, సో ఇప్పుడు ఈ కలర్ ఈ శారీకి ఇలా ఇలా సెట్ చేసుకున్నారంటే లుక్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే బ్లౌజ్ వచ్చి ఈ కలర్ కదా. సో ఇది ఇలా సెట్ చేసి బెల్ట్ పెట్టుకున్నారంటే చాలా బాగుంటుందండి లుక్. సో అలాగే నేను ఇంకా ఇది అన్నీ ఒకటే అంటే చూడ నాకు తెలియదండి, ఒకటే అయితే దొరుకుతుందో లేదో, బట్ ఇదైతే ఫోర్ వస్తాయండి ఒక ఆర్డర్లో ఫోరు. సో మనము మన ఓన్ పర్పస్ కన్నా యూస్ చేసుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందండి, అంటే కొత్తగా వెరైటీగా ఉంటుంది. సో అంతా ఎంబ్రాయిడరీ. ఇదండి నా కలెక్షను. నా కలెక్షన్ మీకు కానీ నచ్చైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.